ఇదే మా ఇల్లు, నా హౌస్. ఎలా ఉంది? చుట్టూ గార్డెన్, టమాటాలు చూడండి, మామిడికాయ చెట్టు, టమాటాలు. ఎలా ఉంది? బాగుందా? ఇంతకుముందు చూపిస్తా అన్నా కదా నిమ్మకాయ చెట్టు, అది నిమ్మకాయలు భలే కాస్తాయి దానికి, స్వీట్ నిమ్మకాయ. ఇక్కడనే మా ఇల్లు పక్కకే ఇక్కడ పొలాలు ఉంటాయి, చుట్టూ జనాలు ఉండరు, మా ఇల్లు ఒక్కటే ఉంటుంది. ఫామ్ హౌస్ అంటే ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇలా. అంటే నేను ఎంచుకున్న ఫ్రెండ్స్, నాకు నాకంటూ ఒక ఇల్లు ఉంటుందా, నా బోందా ఏదో ఇది ఎవరినిలో కానీ నాకు తెలియదు, కానీ వీడు కట్టడం మాత్రం జబర్దస్త్ కట్టిండు, నాకు నచ్చింది, మంచిగా ఉంది, ఇలానే కట్టుకోవాలి అని నాకు అనిపిస్తుంది. అందుకే మీ అందరికీ మా ఇల్లు చూపించాలా, మా ఇల్లు చూపించాలా అని. మీకు తెలుసు కదా సిరికి ఒంటరిగా ఉండడమే ఇష్టము అని. అంటే ఒంటరిగా ఇక ఈడైతే కొంచెం మంచిగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుందని నా అభిప్రాయం. రూట్ చూడండి ఎంత బాగుందో, బాగుంది, నాకు నచ్చింది, మంచిగా అనిపించింది. ఇంతకుముందు చెయ్యడగా వాటర్ ఎడికెళ్ళి తెచ్చిండు, ఇళ్ళకెళ్ళి వెళ్ళిండేమో. ఎవరో మంచిగా కట్టించిర్రు హౌజు, కానీ బాగుంది, బాగుంది హౌజు, చాలా అద్భుతంగా ఉంది.
గడికెళ్ళి ఊరిపోయాం. ఏ పట్టుకోతున్నా బాటిల్
వెళ్దాం పోదాం. దొంగతనానికి అయితే ఒకళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాము.
కుచ్చుకోపోగాలి, పీపుల్ కోసుకోపోగలమ్మా.
అబ్బా ఫామ్ హౌస్ బాగుంది, నైస్ ఫామ్ హౌస్.
అడు కరెంట్ షార్ట్ పెడతారు మళ్ళా. తొందరగా అడుకోవచ్చుకోపో, పందులో పెట్టిన పెడతారు.
నిజంగానా? ఏ నిజం చెప్పు. ఫామ్ హౌస్ అయితే సూపర్ ఉంది, నచ్చింది నాకు.
కుక్కలు ఉన్నాయి కనుక. కుక్కలు ఏమో వదిలిపెడతారు.
ఇల్లు ఉంటాయా?
ఏం పూలే
మందారం పూలు. తెల్ల ఏ అట్టికాయలు కాస్తున్నాయి ఫామ్ హౌస్లో. అట్టికాయలు నైస్ అట్టికాయలు. ఏ ఇవేందోనే
నిమ్మకాయలు చెడ్డ నిమ్మకాయలు కాదు
బత్తాయికాయలు.
మొత్తం
దొంగతనంగా వచ్చాము, బత్తాయికాయలు అయితే తెంపుకున్నాం.
ఏమంటారు
ఏమో మీ డాడీ నీళ్ళు ఎట్లా ఆన్ చేసిండు?
ఇట్లా చేసిండే
చిచ్చి.
బాలు వాన్ చేసిండే, మోటార్ వేసిండేమో నాకు తెలుసుగా.
పో, ఎవరిదో బట్టలు ఉన్నాయి.
పనివాడు ఉంటాడేమో వనికేరక
ఓహో nice farm house. Farm house అయితే బాగుంది. మేబీ నాకు నచ్చింది.
కోట్రా ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ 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 పోతాయి.
సంత్రాలు పెద్దగుంటే బాగుండు,
లక్కీ ఇక్కడ కాదు,
కానీ చిన్నగా ఉన్నాయి.
అరే అక్కడ
డాడీ మోసంబి తెంపుతావా?
ఏడుంది? అవి పండ్లు కాలేవు, ఏం కాలేదు ఇట్లనే. ఛీ
ఖచ్చివా?
ఎడా
ఇంత దూరం వచ్చినాము, ఏదన్నా తీసుకుందామే.
ఏం తీసుకుంటారే?
ఒక అట్టికాయని తెంపుకుంటా ముందే ఎవరికి తెలియకుండా. ఒక ఇంట్లోకి జరిగినామంటే
కంచు
అంటే
బుర్క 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 పిల్లలు చెట్టు ముందట బుర్కలు ఉన్నాయి చూడే. ఓయ్ చెట్టు ముందట బుర్కలు నాది వంద తోట అటు రాగాల.
అట్టికాయలు మక్కిని.
ఇది ఏదైనా చెట్టు కదా మైలాక్ చెట్ట
ఏది చూద్దాం.
మైలాక్ పెట్టుకుంటారా?
అవే మైదాకు చెట్టు. అవును.
వెళ్ళగా చాలా.
తెంపు.
ఏందో తిట్టకాల తెంపండి నా.
బనానా స్వీట్ కానీ ఉన్నాయి కానీ ఫామ్ హౌస్లో ఫామ్ హౌస్లోకి వచ్చినందుకు ఫుడ్ అయితే దొరికింది. అటుకాయలు చూడండి.
లేపు లేపు, నాకు ఫస్ట్ లేపు, ఫస్ట్ లేపు. మీద మీద లేపా, కట్ అవుతుంది.
ఎట్లా వచ్చినా వచ్చేటప్పుడు
ఇది లేకుండా చేతులు బుర్రా. అవును, మెల్ల మెల్ల మెల్ల. ఇంకా ఓ పోసుకోపోగారు.
డ్రెస్ కట్టుకుంది.
ఆగు ఆగు, ఇడగరా. పో.
ఆతుందా మంచిగా. ఏ ఆవులకి పెడతా అయింది, ఇక్కడ పెట్టు.
ఏ పెట్టద్దా ఇక్కడ ఇంకా.